అందరికీ నా నమస్సులండి. బాగున్నారండి? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ఎంజాయ్ చేద్దామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదండి. ఇక అందరికీ నవరాత్రుల శుభాకాంక్షలండి. 11 రోజులు వచ్చేసాయి ఈసారి నవరాత్రులు. అమ్మవారికి చండీయాగము, అలాగే 10 అవతారాలతో పాటు మిగతా 2 అవతారాలు కూడా ఉంటాయండి. ఇక ఈ సంవత్సరం అయితే 11 అవతారాలు వచ్చేసాయి అన్నారు పంతులు గారు. చాలా ఘనంగా చక్కగా జరుగుతుందన్నమాట ఈ సంవత్సరం అంతా కూడా. ఉదయాన్నే ఇక ఈ నవరాత్రుల్లో ఉదయం దీపారాధన అయితే చేసుకున్నానండి. శంకుపూలు కూడా పూస్తున్నాయండి. మన ఇంటి ముందు చెట్టు వేశారు మా వారు. చక్కగా 4-5 పూలు పూస్తున్నాయి అన్నమాట. వినాయకుడి దగ్గర అట్లాగే స్వాముల దగ్గర పెట్టుకుంటున్నాను అనమాట. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూసారా, దేదీప్యమానంగా విరాజిల్లిపోతున్నది. నేనైతే ఆ పుస్తకం చదువుకుంటూ ఉంటానండి. ఇక దీపారాధన చేసుకున్న తర్వాత పూరీలు తయారు చేసుకుందామని చెప్పేసి పిండి అయితే కలిపి ఉంచుకున్నాను అనమాట. పిండి కలిపి పెట్టుకున్నాను. పూరి అంటే ఎంతమందికి ఇష్టం అండి? మీ అందరికీ ఇష్టమైనా? నాకు చాలా ఇష్టం, మా వారికి పిల్లలకైనా సరే చాలా ఇష్టం అండి. ముందుగా ఒక అరగంట సేపు నానబెట్టేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, మీగడున్నట్లే ఉంటుందన్నమాట. మనం స్నానం చేయబోయే ముందుగా చక్కగా నానబెట్టేసుకుంటే స్నానం చేసి వచ్చి పూజ చేసుకున్న తర్వాత చక్కగా మెత్తగా మీగడలాగా వెన్నపూసలాగా అయిపోతుందన్నమాట. ఇక చిన్న చిన్న ఉండలు తయారు చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా కన్వీనియంట్గా ఉంటుంది. పూరి బ్రష్ మీదే తయారు చేసుకుంటానండి. ఫస్ట్ నుంచి కూడా పూరి బ్రష్ మీదే తయారు చేయడం అలవాటు అనమాట. ఇక పూరీలు అయితే రెడీ చేసుకుంటున్నాను. కర్రీ ఉన్నదండి ఆల్రెడీ, బంగాళదుంప వేపుడు ఉన్నదనమాట. ఇక కొంచెం వాటర్ పోసేసుకొని కొంచెం శనగపిండి యాడ్ చేసేసుకుంటే పూరీ కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా ఈజీగా త్వరగా క్విక్గా తయారు చేసుకునే పనులన్నీ మనం ఆడవాళ్ళం అంతా కూడా ఆలోచించి చేసుకుంటాం కదండి. మీరంతేనండి, నేను అంతేనండి. తెల్లవారితే ఏ టిఫిన్ చేసుకుందాము, ఏం తిందాము అనే ఆలోచన క్రితం రోజే ఉంటుందండి. నాకైతే అలాగే ఉంటుందండి. దాని టైం టేబుల్ వేసుకుంటానన్నమాట. మీరు అలానే చేస్తారండి. ఇక మొత్తం ఉండలైతే తయారు చేసుకున్నాను. ఇంకా పూరి బ్రష్ మీద కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని అటు ప్రక్క ఇటు ప్రక్క ఈ కవర్లే కడతానండి. క్యారీ బ్యాగ్ కవర్లు అయితే పెట్టేస్తానన్నమాట. ఇక పూరి బ్రష్కి ఇక కొద్దిగా ఆయిల్ అలా అప్లై చేసేసుకొని పూరి బ్రష్ మీద ఒత్తేసుకుంటే త్వరగా అయిపోతుంది అనమాట. మనం కర్ర తీసుకొని అలాగే బండ మీద ఒత్తితే కొంచెం లేట్ అవుతుంది. నాకు ఇదే ఇలాగే అలవాటండి. మరీ అంత పెద్దవి కాదు, మరీ అంత చిన్నవి కాకుండా మీడియంగా ఒత్తేసుకుంటానండి. మనకి చిబ్బులు ఉన్నాయి కదండి, ఆ చిబ్బుల మీద ఈ విధంగా పెట్టేసుకుంటాను. అంటుకోకుండా ఉన్నాయి అనుకోండి, త్వరగా మనము వేయించుకోవచ్చు అనమాట పూరి అనేది. ఇదిగోండి, నూనె బాగా చల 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 వేడెక్కిన తర్వాత అప్పుడు పూరి వేసుకోవాలన్నమాట. మంచిగా పొంగుతుంది అనమాట అండి. కొద్దిగా రాగి పిండి కూడా కలుపుతానండోయ్. ఓన్లీ గోధుమ పిండే కాకుండా రాగి పిండి కూడా కలుపుతానమాట. అదొక హ్యాబిట్, అలవాటు అండి ఫస్ట్ నుంచి కూడా.
గోధుమ పిండితోటే తయారు చేసుకోకుండా ఒక్కరో రాగి పిండి కూడా కలిపితే మన పొట్టలోకి వెళ్ళేసి ఆరోగ్యంగా ఉంటాము అనే ఆలోచనతోటి కలుపుతూ ఉంటానన్నమాట. ఇదిగోండి పూరీలు చక్కగా బస్తన పైకి వచ్చేసేస్తున్నాయి. చూసారా, పూరి పొంగితేనే అందమండి. చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. ఏం లేదండి, కొంచెం తినే సాల్టు, అలాగే మామూలుగా కొద్దిగా బొంబాయి రవ్వ వేస్తే వేస్తానండి, లేదంటే గోధుమ రవ్వ నూకైనా సరే వేసుకొని ఇక కొద్ది కొద్దిగా వాటర్ పోసేసుకొని మనం పూరీ పిండి తయారు చేసుకోవటమే, అంతేనండి. చాలా ఈజీ అనమాట. కాకపోతే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకుంటే చక్కగా నానుతుందనమాట. వెన్నపూసలా మీగడలాగా ఉండి పూరీలు కూడా మంచిగా వస్తాయండి. ఇదిగోండి ఇక పూరీలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఈ పూట మా బ్రేక్ఫాస్ట్ పూరీలు అనమాట. సండే రోజు ఉదయాన్నే పూరీలు అయితే తయారు చేసుకున్నామండి. సండే రోజు వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. పూరీలు ప్రతి ఆదివారం చిన్నపిల్లల దగ్గర నుంచి ఇలా పూరీలంటే, చపాతీలంటే ఇలా తయారు చేసే అలవాటు అనమాట. ఇంకా పిల్లలు లేకపోయినా సరే మా వారు నేనే కదా అందుకోసం చెప్పేసి ఇలా పూరీలు ప్రిపేర్ తయారు చేసుకుంటున్నాను అనమాట అండి. చూసారా బంతుల్లాగా ఎలా పొంగిపోతున్నాయో పూరీలు. చక్కగా మంచిగా ఈ విధంగా ఉంటే మనకెంతో కళ్ళ నేత్రానందంగా ఉంటుంది కదా. పూరీలంటే మనందరికీ ఇష్టమే కదండి. ఈ నవరాత్రుల్లో మన ఇంటి దగ్గరలోనే స్వామివారి దేవాలయం ఉన్నదన్నాను కదండి. శ్రీ మారుతి దేవాలయము, కంచికామకోటి పీఠాధిపతి శ్రీ ధూళిపాళ సీతారామశాస్త్రి గారు నిర్మించిన దేవాలయం ఉన్నదన్నమాట. ఆ దేవాలయంలో ప్రతి అమ్మవారిని ప్రతిష్ఠింపచేసి ప్రతిరోజు ఒక అలంకారంతో చక్కగా చేస్తారనమాట అండి. చాలా మహిమాన్వితమైన దేవాలయం అనమాట. వినాయకుడు స్వామి కానీ, సుబ్రహ్మణ్యేశ్వరుడు కానీ, ఆంజనేయ స్వామి కానీ, మహాదేవుడు కానీ చాలా మహిమాన్వితమైనది, చాలా దివ్య పుణ్యక్షేత్రం అనమాట అండి. అయితే ఇక అక్కడ ప్రతిరోజు ఉదయాన్నే చక్కగా ఉదయాన్నే మా వారు నేను వెళ్ళి వస్తూ ఉంటాము. సాయంకాలం కూడా చక్కగా అమ్మవారికి బాగా హారతులు ఇచ్చేసి చాలా బాగా చేస్తారనమాట. ప్రతినిత్యం ఈ 9, 11 రోజులు చేస్తారనమాట అండి. మా వారు నేను చక్కగా వెళ్ళేసి వస్తాం. ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత దేవాలయానికి వెళ్ళి వస్తాం ఉదయం. సాయంత్రం ఇంకా అక్కడే వెళ్తామండి. చాలా బాగా రంగరంగ వైభవంగా అమ్మవారిని చక్కగా అలంకరింపజేసి బాగా చేస్తారనమాట. ఇక పూరి అయితే చాలా రుచిగా అమృతంగా ఉన్నదనమాట. అద్భుతం. పూరి అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి, కమ్మగా ఉన్నదనమాట. ఇక ఇక్కడ చూడండి, ఇక టిఫిన్ చేసిన తర్వాత ఈ ఇత్తడి చెంబుల్లో నేను ఈ ఫ్లవర్ వాజులు నేను తయారు చేసుకున్నామండి క్లాత్ తోటి. చక్కగా పూలు, ఈ గులాబీ పూలు ఇవన్నీ నేను గుడ్డతో తయారు చేసిన అనమాట. అయితే ఇత్తడి చెంబులు పెట్టానండి. మన ఇత్తడి చెంబులు ఉంటాయి కదా పూర్వము, ఆ ఇత్తడి చెంబుల్లో నేను అలంకరింప చేసుకున్నాను అనమాట. ఆర్గనైజ్ చేసుకున్నాను టీవీ కౌంటర్ దగ్గర. అయితే ఇదిగోండి చూసారా, ఇది తెల్ల గులాబీలు, అవేమో పింక్ గులాబీలు అనమాట. అవి తీసేసి ఈ చెంబులన్నీ తోముదామని చెప్పేసి ఈరోజు పని పెట్టుకున్నాను అనమాట అండి. ఇవి మొత్తం కూడాను చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ తోమేసుకొని పెట్టుకుంటూ ఉంటాను అనమాట నీట్గా చక్కగా. ఇదిగోండి కళాయి లోట, ఆ 2 చెంబులు ఈ విధంగా అలంకరించుకుంటాను అనమాట. కబ్బోర్డ్ అంతా ఓపెన్ కబ్బోర్డ్ కదండి మంది, అందుకోసమని చక్కగా దువ్వ డస్ట్ పడుతూ ఉంటుంది. ఇక అవన్నీ తీసేసి చక్కగా నీట్గా మెరిసిపోతూ ఉంటే అందంగా ఉంటాయండి. పూర్వం అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు ఇత్తడి సామాగ్రి కానీ అలాగే రాగి పాత్రలు కానీ ఎలా తోముకునేవాళ్ళు కానీ అండి, అసలు ఎంత చెమటలు పోసాయి అన్నమాట. ఎంత కష్టపడ్డానో అనిపించింది. చాలాసేపు పట్టిందండి. ఇక ఇక్కడ ఈ రాగి చెంబులు అనమాట, ఈ రెండు కూడా ఈ ఫ్లవర్ వాజులు ఈ విధంగా పెట్టేసుకున్నాను, అలంకరించుకున్నాను అనమాట ఈ పూలతోటి. ఆ 2 రాగి చెంబులు, 2 ఇత్తడి చెంబులు, ఒక కళాయి లోట, ఇత్తడి లోట అనమాట. ఇక్కడ ఈ టీవీ క్యాబినెట్ దగ్గర ఇవి ఉన్నాయండి, ఇవి తీసేసుకుంటున్నాను అనమాట. ఇదంతా ఒకరోజు పెట్టుకుంటానండి, ఈ ప్రాసెస్ అంతా పెట్టుకుంటాను. చూసారా నల్లగా మడ్డి పట్టేసి ఎలా ఉన్నాయో. ఇక బయట కలశం పెట్టుకుంటాను కదా, రాగి చెంబు, ఈ చెంబు అనమాట అండి. ఇలా వారానికి ఒక్కసారి నీట్గా శుభ్రం చేసుకుంటాను. మంచిగా తళతళ మెరుస్తూ అందంగా ఉంటాయి. మనం బయట గుమ్మం దగ్గర కలశం ఏర్పాటు చేసుకుని పెట్టేసుకుంటాం కదా. ఇక హాల్లో కార్నర్లో ఈశాన్య మూలలో పెట్టుకుంటానండి కలశము. ఇది రాగి చెంబు అనమాట. ఇక ఇక్కడ వచ్చేసేసి స్వాములది ఈ చిన్న క్యాబినెట్ ఉన్నది కదా, ఇక్కడ వచ్చేసి ఈ ఇత్తడి చెంబులు చిన్నవన్నమాట. మా అమ్మమ్మ వాళ్ళ నాన్నగారివి అనమాట, తాతయ్యవి అనమాట అండి. భూషయ్య తాతయ్య ఆయన పూజ చేసుకునేవాడండి పూజా మందిరంలో. నాకు చిన్న వయసులో గుర్తుండేది. ఆ చెంబులు అమ్మమ్మ నాకు ఇచ్చిందండి. ఇక అవి కూడా తోమేసుకుంటానండి. ఇగోండి మొత్తం కూడా ఇలా పెట్టేసుకున్నాను. ఇక్కడ బయటకు వచ్చేసాను, మన వెనక పెరటి తోట దగ్గరకు వచ్చేసేసాను అనమాట. ఇక మనకి ఇది ఉన్నది కదా డొమెస్టిక్స్, అవి ఇది ఊరికి అలా అంటే సరే వెంటనే మంచిగా అయిపోతుందండి. పీతాంబరం అవేం పని చేయట్లేదు అసలుకి సరిగా. పని చేసినా ఎక్కువ కష్టపడాల్సి వస్తుందండి. ఈ డొమెక్స్ కానీ హార్పిక్ కానీ ఊరక అలా అంటే చాలండి, వెంటనే తళతళ మెరిసిపోతాయి అనమాట. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరమే లేదు, కష్టపడాల్సిన పనే లేదనమాట అండి. కొంచెం వాటర్ వేసి బకెట్లో అలా నింపిన ఆ వస్తువులన్నీ పెట్టినా సరే వెంటనే తళతళ మెరిసిపోతాయి అనమాట. ఏ ఇత్తడి పాత్రలైనా రాగి పాత్రలైనా మనం ఎక్కువ శ్రమ పడకుండా అలా చేస్తే చూసారా ఊరకలా ముందు నీళ్ళైతే తడుపుకుని చక్కగా చేసుకుంటే ఇక అవన్నీ నీళ్లు తడిచి ఇంక వెంటనే తయారు చేసుకోవచ్చండి. ఇది ఒక ఈజీ ప్రాసెస్ కనుక్కున్నానండి. ఇదిగోండి చూసారా ఊరక అలా అంటేనే మెరిసి చూసారా అంతవరకు ఎలా వచ్చేసిందో. ఇక పెద్ద పీస్ అయితే తీసేసుకుని అలా అదిగోండి సార్ వచ్చేసింది, గమనించారా? ఊరక అలా అంటేనే వచ్చేస్తున్నాయండి. చాలా ఆశ్చర్యం వేసిందనమాట. నాకు ఇన్నాళ్ళు గుర్తులేదండి, తెలియదనమాట. ఇక ఆ ఒక ప్లేట్లో అలా పెట్టేసుకొని పీసు వేసేసుకొని చక్కగా రుద్దుతున్నాను అనమాట. మొత్తం కూడా ఇక ఈ విధంగా స్టూల్ వేసేసుకొని వెనక ప్రక్కన ఇలా కూర్చొని చేసుకుంటున్నానండి.
అప్పుడప్పుడు ఈ పని చేస్తూ ఉంటాయి. ఇక బల్ల మీద ఉన్నవి పెద్ద పెద్ద పాత్రలన్నీ కూడా, ఇత్తడి పాత్రలు, రాగి పాత్రలన్నీ మన వల్ల కాదండి. ప్రతి సంక్రాంతికి మాత్రం అవన్నీ తోమిస్తానన్నమాట. ఒక మనిషిని పెట్టించేసి తోమిస్తానండి. ఇలాంటి చిన్న చిన్నవన్నీ కూడా నెలకు ఒకసారి అలా తోమేసుకొని నీట్గా శుభ్రంగా ఉంచుకుంటానన్నమాట. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీరు కూడా చాలా సంతోషిస్తారనమాట. శ్రమ ఉండదు, కష్టం ఉండదన్నమాట మన ఆడవాళ్ళందరికీ కూడాను. కొంచెం వాటర్లో, బకెట్లో వాటర్లో వేసి ఇవన్నీ అలా ముంచినా సరే, ఒక హాఫ్ అన్ అవర్ ఉంచినా సరే వెంటనే తళతళ మెరిసి వచ్చేస్తాయండి. చాలా ఆశ్చర్యం వేసిందనమాట. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట అండి. నేనైతే కొంచెం ఆ పీసు వేసేసి రుద్దుతున్నాను అనమాట. నెక్స్ట్ మళ్ళా సర్ఫ్ ఎక్సెల్ సబ్బు వేసేసి రుద్దుతున్నానండి. ఇంకప్పుడు చక్కగా మంచిగా వచ్చేసాయి అనమాట. అంటే ఆ మకిల, జిడ్డు, ఆ మైలంతా పోతుందనమాట అండి. చేతులకైతే కరుసుకున్నదనమాట. చేతులకి గ్లౌజర్స్ అవి వేసేసుకొని రుద్దుకుంటే చేతులు కూడా సేఫ్టీగా ఉంటాయి అన్నమాట. ఇంక లేవు నాకైతే, ఇక ఒట్టి పీసేసి చేతులతోటైతే రుద్ది కష్టపడ్డానండి. మన ఆడవాళ్ళకి ఇలా తళతళ మెరవటం, ఇలా తోమటం, ఉతకటం, జాడించటము, శుభ్రం చేయటం ఇవన్నీ అంటే మనకి చాలా సరదా, ఇష్టం కదండి. ఇంట్రెస్ట్గా చేసుకుంటాం. ఎందుకంటే పని పట్ల మనందరికీ అంత శ్రద్ధ అనమాట. ఇక ఇంట్లో వస్తువులన్నీ తళతళ మెరవాలి, నీట్గా సర్దుకోవాలి, ఇల్లంతా కళకళగా ఉండాలి మన ఇంటికి అని చెప్పేసి మనం ఎంతో అన్ని ఓర్పుతోటి, సహనంతో, తెలివితేటలతోటి చేసుకుంటూ ఉంటాం మన ఆడవాళ్ళమంతా, గృహిణులంతా కదండి. చూసారా, ఇక మెరుస్తుందనమాట. తర్వాత కొంచెం సబ్బు వేసేసి రుద్దుతున్నానండి. చూసారా ఎలా మెరిసిపోతుందో చక్కగా. అలా ఆ విధంగా ప్రతి వస్తువు కూడా తోమేసుకున్నానండి. ఇగోండి ఇంకా అయిపోయినాయి అనమాట మొత్తం కూడా. ఇవి కూడా తోమేసేసుకుంటాం. చూసారా ఎలా మెరిసిపోతున్నాయో రాగి వస్తువులు రాగి కలర్లో, ఇత్తడి వస్తువులు ఇత్తడి కలర్లో ఎలా చక్కగా ఉన్నాయో చూసారు, ఎంత అందంగా ఉన్నాయో. మన పూర్వీకులు ఎలా శుభ్రం చేసేవాళ్ళు కానండి, వాళ్ళు తౌడుతోటి అలాగే పొయ్యిలో బూడిదతోటి శుభ్రం చేసేవాళ్ళు. అలాగే తొక్కు, చింతకాయ తొక్కు పచ్చడి ఉంటుంది కదా, ఆ తొక్కుతోటి చింతపండుతోటి తోమేవాళ్ళు అనమాట అండి. అందుకే ప్రతిరోజు తోముకునేవాళ్ళు, జిడ్డు అనేది ఉండదండి. ఇక అలా తోమి పెట్టేసుకునేవాళ్ళు, వాటితోటే వాళ్ళు త్రాగేవాళ్ళు అనమాట. మట్టి పాత్రలు అలాగా యూజ్ చేసేవాళ్ళు. ఇక కంచు తెల్లది మాత్రం అస్సలకి వాడేవాళ్ళు కాదండి జర్మసేన్ అనేది. ఇక ఇంగ్లీష్ వాళ్ళు వచ్చి మనకి, బ్రిటిష్ వాళ్ళు వచ్చేసి మనకి తెల్లది వస్తువులు అనేవి మనకి ఈ విధంగా అలవాటు చేశారు. జైల్లో ఉన్నప్పుడు ఆ ఖైదీలకి తెల్లవాటితో పెట్టేవాళ్ళు అంటండి. అది కొంచెం కొంచెంగా కడుపులోకి పోయి వాళ్ళు విషంతో చనిపోయేవాళ్ళట. అలా మన బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశానికి తెల్లది జల్మసేర్ అనేది తీసుకొచ్చారనమాట. మనం పూర్వం నుంచి కూడాను అసలు ఇత్తడి, రాగి, మట్టి పాత్రలతోటేనండి మనం పదార్థాలు వండుకున్నా తిన్నా సరేను అవన్నీ కూడాను.
చూసారా ఎలా ఉన్నాయో, చక్కగా మెరిసిపోతున్నాయి కదా అందంగా. వీటి కళే వేరు కదండి, వీటి అందమే వేరు కదా. ఎక్కడ అలంకరించినా ఎక్కడ చూసినా సరే చాలా అందంగా ఉంటే తాగినా కూడా ఎంతో ఆరోగ్యానికి మంచిది. వీటిల్లో తయారు చేసుకున్నా ఎంతో శ్రేష్టం అండి.
ఇదిగోండి చక్కగా మొత్తం కూడాను కడిగేసేసాను. తళతళ మెరిసిపోతాయి అనమాట. ఇంకా తడిగుడ్డ పెట్టి కొంచెం తుడిస్తే బాగుంటాయండి నీట్గా. చెమట్ల కక్కేసాను, అయిపోయింది. మెరిసిపోతున్నాయి కదా. మన పూర్వీకులు ఎలా తోమేవాళ్ళు, ప్రతిరోజు నిత్యం మంచినీళ్ళ చెంబులు గ్లాసులు ప్రతిరోజు కడిగేవాళ్ళు అనమాట. అవండి.
ఇవిగోండి, ఇవి స్వామి దగ్గర కూర్చొని నేను పూజ చేసుకునేవన్నమాట. ఈ షీట్స్ కూడా చక్కగా వాష్ చేసుకుంటున్నాను. ఒక పని తర్వాత ఒక పని మనం ఆడవాళ్ళం అంతా తయారు చేసుకుంటాం, కనిపిస్తూ ఉంటాయిలేండి. చేసే వాళ్ళకి ఎప్పుడు పని కనపడుతూ ఉంటుందన్నమాట. ఇవి కూడా సర్ఫ్లో నానబెట్టేసుకుని చక్కగా జాడిచ్చి ఉతికేసి ఆరేసేసుకుంటున్నానండి. రెండు అనమాట. ఒకటేమో దేవుడి పాత్రలు అవన్నీ పెట్టేసుకుంటా తోముకొని అవన్నీ శుభ్రం చేసుకుంటూ, ఒకటి నేను కూర్చొని పూజ చేసుకోవటానికి అనమాట. రెండు కూడాను ఉన్నాయండి. ఇవి చూసారా, ఇవి తీసుకున్నాను అనమాట. ఇవి చాలా కొంచెం మురికి పట్టి ఉన్నాయి అనమాట. ఇంకా ఉతుక్కుంటున్నాను అనమాట అండి. వాష్ చేస్తున్నాను నీట్గా చక్కగా. చూసారా, మనకి ఈ పండుగ రోజుల్లో మన ఇల్లు శుభ్రంగా చేసుకుంటాము, పూజలు చేసుకుంటాము, తీర్థయాత్రలకు వెళుతూ ఉంటాము. అలాగే మన భక్తి పారవశ్యంతో పిండి వంటలు, నైవేద్యాలు, ప్రసాదాలు ఇవన్నీ తయారు చేసుకుంటూ ఉంటాం కదండి. మన ఆడవాళ్ళకి పనులన్నీ గుర్తొస్తూ ఉంటాయన్నమాట. చూసారా, ఇవన్నీ చాలా మురికైతే వస్తుందన్నమాట. ఇంకా చాలాసేపు అలా ఉతికేసుకుంటూ ఉన్నానన్నమాట. మురికి పోతున్నా సరే ఇంకా ఇంకా మనకి నురుగు వచ్చేదాకా ఉతికేసుకుంటాం కదండి, వాష్ చేసుకుంటాం కదా. మెయిన్ ఓర్పు అనేది, సహనం అనేది మన ఆడవాళ్ళకి వెన్నతో పెట్టిన విద్యండి. భగవంతుడు ఇచ్చిన ఆయుధం అనమాట మనందరికీ కూడాను. ఇదిగోండి, ఇక ఆదివారం సండే రోజు సంక్రాంతికి వస్తున్నాం మూవీ వస్తుందండి. ఇంకా ఆ మూవీ చూస్తూ ఇక ఇవన్నీ సర్దుకుంటున్నాను అనమాట. మొత్తం కూడా ఫ్లవర్ వాజుల్లో పెట్టేశాను అనమాట. చాలా ఎంజాయ్ చేసాము. సంక్రాంతికి వస్తున్నాం సినిమా టీవీలో వస్తుంటే ఇంకా సంతోషం కదా. ఇదిగోండి, మనం వచ్చేసి ఈ విధంగా వింటూ నేనైతే సర్దుకుంటున్నాను అనమాట. అవన్నీ కూడా ఇదిగోండి చక్కగా చూసారా ఎలా పెట్టానో చెంబులో, అలా ఇత్తడి చెంబులో పింక్ కలర్స్ అది గులాబీలు పెట్టేసుకున్నాను. ఇక్కడేమో వైట్ తెల్లవి గులాబీలు అలంకరించుకున్నాను. చాలా అందంగా ఉన్నాయి కదా ఆర్గనైజ్ చేసుకుంటే అందంగా డెకరేషను. ఇక నెక్స్ట్ వచ్చేసేసి ఇటు సైడ్ వచ్చేసేసి కళాయి లోట అలాగే రాగి చెంబులు పెట్టేసుకున్నానండి. ఇక్కడ మామయ్య, అత్తయ్య, మా ఫ్యామిలీ, అమ్మ నాన్న మా ఫ్యామిలీ. మేము చిన్నపిల్లలప్పుడు మా అమ్మ నాన్న, మా చెల్లి, మా తమ్ముడు, నేను అలా పెట్టేసుకున్న ఫోటోలన్నీ రోజు ప్రతిరోజు చూసుకుంటూ ఉంటామండి. ఎప్పుడైనా సరే గత స్మృతులు మర్చిపోలేం కదండి, అవన్నీ పూర్వం నుంచి ఉన్నవి కదా. ఇదిగోండి ఈ రాగి చెంబులు ఇలా పెట్టేసుకుంటున్నాను అనమాట. అలా మా వారు లామినేషన్ అలా ఏర్పాటు చేశారండి. ఇంకా అవి గుర్తుగా ఉంటాయి అని చెప్పేసి అలా తయారు చేశారనమాట. అవన్నీ కబ్బోర్డ్లో అలా పెట్టేసుకుని కనిపిస్తూ ఉంటాయండి. ఇదిగోండి చూసారా, ఇది మా అమ్మ నాన్న మా ఫ్యామిలీ అనమాట. మేము నలుగురు. నెక్స్ట్ మేము చిన్నపిల్లప్పుడు నాన్నగారు, అమ్మ, నేను, మధ్యలో మా చెల్లి, మా తమ్ముడు అనమాట అండి. తర్వాత ఇంకా మేమిద్దరము, మా పాప వాళ్ళు రామలక్ష్మి, గాయత్రీదేవి, అలాగే మా మావయ్య, మా అత్తయ్య, మా కుటుంబం అండి. ఇలా అనమాట. ఇలా డెకరేషన్ చేసుకున్నాను చక్కగా. ఇక్కడ లోటాలో ఇలా పూలని ఆర్గనైజ్. ఇది మా పెళ్ళి ఫోటోనండి. చాలా పాడైపోతుంది, అది తెల్లగా అయిపోతుందండి. చాలా సంవత్సరాల నుంచి ఉన్నది కదా, అందుకోసం అలా అయిపోతుంది. ఇక ఈ కార్నర్లో ఇత్తడి పాత్రలో మనీ ప్లాంట్ అయితే పెట్టుకున్నాను అనమాట. నా టీవీ క్యాబినెట్ కౌంటర్ ఇలా ఉంటుందన్నమాట. చూసారా, ఇలా అందంగా. ఇక ఇక్కడ వచ్చేసేసి ఇది టీపాయ్ దగ్గర ఈ విధంగా నేను డెకరేషన్ చేసుకున్న, అలంకరించుకున్న రామయ్య తండ్రిది, గాయత్రీదేవి ఇలా పెట్టేసుకున్నాను. వాళ్ళ ఫోటోలు ఈ విధంగా పెట్టేసుకున్నాను. మా ఫోటో కూడా యాడ్ చేశానండి ఈ కార్నర్లో. ఇవన్నీ గాయత్రి పెళ్ళప్పుడు తీసిన ఫోటోలు అనమాట. ఇవన్నీ ఇక్కడ ఆర్గనైజ్ చేసుకున్నానండి. ఈ టీపాయ్ పైన ఈ ఫోటో లామినేషన్స్ అన్నీ ఇలా అలంకరించుకున్నాను అనమాట. ఇక ఇక్కడ రాధామాధవుల లామినేషన్ ఇలా అలంకరించుకున్నాను, హ్యాంగ్ చేసుకున్నాను. ఇక ఇక్కడ ఈ చిన్న క్యాబినెట్ దగ్గర ఇలా ఇత్తడివి చెంబులు, చిన్న చెంబులు ఉన్నాయి కదా, భూషయ్య తాత ఇచ్చిన చెంబులు ఉన్నాయి కదా, ఆ చెంబుల్లో ఇలా గోల్డ్ కలర్ తోటి ఫ్లవర్స్ క్లాత్, గోల్డ్ క్లాత్ అనమాట అండి, మన పట్టు క్లాత్ అనమాట. ఆ క్లాత్తో తయారు చేసుకుని ఇలా అలంకరించుకున్నాను. ఈ బుద్ధుడివి ఆన్లైన్లో తీసుకున్నానండి. చక్కగా ఆ నలుగురిని అక్కడ ప్రతిష్ఠింపజేసుకున్నాను చక్కగా. చూసారా, ఇలా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా ఇలా అలంకరించేసుకున్నానండి, ఆర్గనైజ్ చేసుకున్నాను. హాల్ అంతా నీట్గా అందంగా ఉన్నది చక్కగా. ఇక రాగి గ్లాసులు ఇక్కడ త్రాగటానికని ఇక్కడ పెట్టేసుకుంటాను, ఆక్వాగార్డ్ దగ్గర పెట్టేసుకుంటాను. త్వరగా అవి తీసుకొని మళ్ళీ ఎక్కడో త్రాగే కన్నా అక్కడే అలంకరించుకున్నానండి.
ఇది గ్యాస్ కౌంటర్ అనమాట మొత్తం కూడా. ఇక్కడే ఆక్వాగార్డ్ దగ్గరే ఈ రాగి గ్లాసులు రెండు పెట్టేసుకున్నాను అనమాట. త్రాగటానికి వీలుగా కంఫర్టబుల్గా ఉంటాయి, సౌకర్యంగానని చెప్పేసేసి రాగి గ్లాసులతోటి వాటర్ త్రాగుతామండి, రాగి బాటిల్స్తోటి త్రాగుతాం అనమాట. ఈ ఆక్వాగార్డ్ కూడా లోపల రాగిదేనమాట అండి. ఇక ఈ చెంబులన్నీ కూడాను బయట ఒక చెంబు, కలశము ఈశాన్య మూలన హాల్లో ఒకటి, అలాగే తులసమ్మ దగ్గర ఇదేమో పైదేమో నేను అభిషేకాలకి అలా పెట్టేసుకున్నాను అనమాట.
వర్షం అయితే పడుతుందండి, బాగా పడుతుంది వర్షం.
అవి అరేంజ్ చేసుకుంటాను ఇక.
తీసానులే డోర్ మ్యాట్స్. ప్రతిరోజు పడుతుంది కదండి వర్షం. ఆ లైట్ స్తంభం లైట్ కూడా వేసేసారు సాయంకాలం అన్నమాట. మనీ ప్లాంట్ మొక్కలు చక్కగా ఆనందంగా గంతులేస్తున్నాయి. అలాగే టేబుల్ ప్లాంట్స్ మొక్కలు వర్షానికి చూసారా, వేప చెట్టు కూడా నాట్యం చేస్తుంది. ధన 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 మన పడుతూనే ఉన్నదండి వర్షం బాగా, ప్రతిరోజు పడుతూనే ఉన్నది. ఆంజనేయ స్వామిని అక్కడ హ్యాంగ్ చేసామండి, చూసారా. పొన్నూరు వెళ్ళినప్పుడు తీసుకొచ్చాము. మా వారు బజార్కి వెళ్ళటానికి రెడీ అయ్యారు, వర్షం పడేసరికి ఆగిపోయారు అనమాట. ప్రతిరోజు ఎంజాయ్ చేస్తున్నామండి వర్షాన్ని, ఆస్వాదిస్తున్నాం అన్నమాట.
రాధామాధవుల్ని ఇలా హ్యాంగ్ చేశానండి, చక్కగా ఉన్నారు కదా. ఇక్కడ మనకి ఇలా సీనరీ ఉంటుంది కదండి, ఈ సీనరీ దగ్గర ప్రక్కనే హ్యాంగ్ చేశాను అనమాట. చక్కగా పల్లెటూరులో మనం కూర్చున్నట్లుగా ఉన్నట్లుగానే అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ హ్యాంగ్ చేశాను అనమాట. నెక్స్ట్ అక్కడ రాధామాధవుల్ని అలాగేనేమో వెంకటేశ్వర స్వామిని హ్యాంగ్ చేశాను. ఇదిగోండి బుద్ధుడు అనమాట. బుద్ధుడిని వెంకటేశ్వర స్వామి, రాధామాధవులు అక్కడేనండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి బుద్ధుడిని హ్యాంగ్ చేశాను.
చిన్ననాటి మేము చిన్నపిల్లలప్పుడు వినాయకుడు అండి మా ఇంట్లో ఉండేవాడు.
వీడియో ఎంజాయ్ చేసాం కదండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. రేపటి వీడియోలోనే కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం అండి.